Hello friends, welcome back to our channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మా ఇంట్లో ఎంతో ఇష్టంగా తినే ఓరియో బనానా కేక్. దీని ప్రాసెస్ కోసం three packets of Oreo biscuits తీసుకున్నాను. ఈ బిస్కెట్స్ని మిక్సర్ జార్లో వేసి మంచిగా పౌడర్ అయ్యేలా గ్రైండ్ చేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత టూ బనానాస్ని మంచిగా పండిన బనానాస్ని తీసుకోండి. మిక్సీ మాత్రం పట్టకూడదు, ఫోర్క్తో కానీ స్పూన్తో కానీ ఇలాగే స్మాష్ చేసుకోవాలి. తర్వాత ఒక కప్ వరకు షుగర్ పౌడర్ని, నేనైతే షుగర్ని ఇక్కడ మిక్సీలో వేసి పౌడర్గా చేసుకొని వేసుకుంటున్నాను. మీకు కావాలనుకుంటే రిఫైన్డ్ షుగర్ అంటే అవైలబుల్గా ఉంటుంది, అది తెచ్చి వేసుకోవచ్చు. ఇది మొత్తం కలిసేలాగా ఇంకొకసారి కలుపుకోవాలి. తర్వాత గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న బిస్కెట్స్ పౌడర్ కూడా ఇందులో యాడ్ చేసేసుకొని బాగా కలుపుకోవాలి. కేక్ బ్యాటర్కి ఏంటంటే ఎప్పుడూ కూడా పూర్తిగా ఏదో ఎగ్ బీట్ చేసినట్టుగా బీట్ చేసేయకూడదు, కట్ అండ్ ఫోల్డ్ మెథడ్లో కలుపుకుంటూ ఉండాలి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మంచిగా కలుపుకోండి. అప్పుడే కేక్ అనేది బబుల్స్ ఫామ్ అయ్యి మంచిగా టేస్టీగా కుక్ అవుతుంది. పిల్లలైనా పెద్దలైనా ప్రతిసారి బయట ఫుడ్ తినడం అంత మంచిది కాదు కదా. సో ఈజీ టిప్స్ తోటి ఇంట్లోనే ఇలా ప్రిపేర్ చేసుకొని తింటే మంచిగా హైజీన్తో పాటు హెల్దీగా కూడా ఉంటాము. మీకు కూడా రెసిపీ అర్థమైతే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందన్నది కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇలాగా బ్యాటర్ని మొత్తం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక స్పూన్ వరకు బేకింగ్ సోడాను వేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇంకొకసారి మిక్స్ చేసుకొని ఒక కప్ కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసుకోండి. తర్వాత వేసిన ఇంగ్రీడియంట్స్ని బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. నార్మల్ కేక్ కంటే కూడా ఓరియో కేక్ అనేది చేయడం చాలా ఈజీ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. చాక్లెట్ ఫ్లేవర్ తోటి చాలా స్మూత్గా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి, పిల్లలు కూడా బాగా ఇష్టంగా తింటారు. ఇలాగ కేక్ బ్యాటర్ అనేది పూర్తిగా కలిసిపోయిన తర్వాత ఇది పక్కన పెట్టేసుకోండి. మనకి కావాలంటే దీంట్లో ఎక్స్ట్రాగా నట్స్, డ్రై ఫ్రూట్స్ అనేవి వేసుకోవచ్చు. బ్యాటర్ అయితే రెడీ అయిపోయింది. ఇక్కడ నేను కుకింగ్ చేయడానికి కోసం ఒక బౌల్కి ఆయిల్ అప్లై చేస్తున్నాను. తర్వాత పక్కన పెట్టుకున్న కేక్ బ్యాటర్ని మొత్తం ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోవాలి. ఓవెన్ ఉన్న వాళ్ళు ఓవెన్లో కుక్ చేసుకోవచ్చు, లేదనుకుంటే నేను చూపిస్తానండి ఈ వీడియోలో నార్మల్ ప్యాన్లో ఎలా కుక్ చేసుకోవాలో. మన ఛానల్లో ఇలాంటి మంచి మంచి కుకింగ్ వీడియోస్ విత్ ఎంటర్టైన్మెంట్స్తో ఉంటాయి. తర్వాత బ్యాటర్ మొత్తం గిన్నెలో వేసేసుకున్న తర్వాత ఒక ప్యాన్లో వాటర్ పోసుకొని ఇలా స్టాండ్ పెట్టుకోండి. తర్వాత ఆ బ్యాటర్ గిన్నెను దీంట్లో పెట్టేసుకొని మూత పెట్టేసుకొని ఖచ్చితంగా ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రం కుక్ చేయాలండి. మధ్య మధ్యలో ఇలా టూత్ పిక్స్ తోటి చెక్ చేస్తూ ఉండండి. నాకైతే ఇక్కడ కేక్ రెడీ అయిపోయింది. నేను దీన్ని కోకోనట్ పౌడర్తో అయితే డెకరేట్ చేశాను. చాలా ఇష్టంగా తిన్నారు మా ఇంట్లో అయితే. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందన్నదని కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్లో కుకింగ్ టిప్స్ విత్ ఎంటర్టైన్మెంట్తో ఉంటాయండి, don't miss. మన ఛానల్లో ప్రతిరోజు సాయంత్రం ఐదున్నరకి ఒక కొత్త వీడియో అనేది పోస్ట్ అవుతూ ఉంటుందండి. సో సపోర్ట్ చేస్తూ ఉంటారని ఆశిస్తున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye bye.